V S R సేవా సంస్థ వారికి మా అభివందనములు. మాకు ప్రతి వారానికి ఒక్కసారి కానీ రెండు సార్లు కానీ మాకు అన్నదానం జరిపిస్తున్నారు. ఈ వడ్డే సత్యారావు గారు ఆధ్వర్యంలో మాకు అందరికీ అందరినీ ఆయన కన్విన్స్ చేసి మా ఆశ్రమంలో ఉన్న పేదవారికి, వికలాంగులకి అందరికీ కూడా అతను ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు మాకు. వారికి వారి రుణం మేము తీర్చుకోలేము ఈ వృద్ధులమే. మొన్న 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 మాకు చలికోట్లు ఇప్పించారు ఈ సంఘం తరపుని. మాకు ఎంతో ఆనందంగా ఉంది. మెడికల్ క్యాంప్ కూడా పెట్టిస్తుంటారు సత్యారావు గారు. మెడికల్ క్యాంప్ కూడా పెట్టించి మాకు ఎంతో హెల్త్ హెల్త్ మాకు బాగోపోయినా వెంటనే ఫోన్ చేస్తే వచ్చి మాకు డాక్టర్ గారు, ఆయన డాక్టర్ గారు కాబట్టి ఆయన చేస్తుంటారు. ఇంకా డాక్టర్ గారిని కూడా తీసుకొచ్చి మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. మందులు, ఇంజక్షన్లు, షుగరు షుగరు బీపీ ఇన్ని రకాల టెస్టులు, ఇంకా అతను అదర్ వ్యాధులు ఉన్నా సరే ఎంతో మాకు సహకారం అందిస్తున్నారు. మళ్ళీ ఎంతో వాళ్ళ తల్లిదండ్రులుగా, వాళ్ళ తాతామామలుగా మమ్మల్ని అందరినీ కూడా ఎంతో చక్కగా మాకు సేవలు అందించి మమ్మల్ని ఎంతో ఆనందపరిచారు. అందుకని వాళ్ళకి మేము ఎంత చేసినా రుణం తీరదు. ఆ భగవంతుడు వాళ్ళకి ఎల్లవేళ ఆయురారోగ్యాలు ఇచ్చి ఐశ్వర్యాభివృద్ధినిచ్చి ఇంకా మాలాంటి వాళ్ళని ఎంతో మందిని ఆదుకోవాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాము.